Praise the Lord. ప్రభువునందు అత్యంత ప్రియమైన వారికి నేటి దేవుని వాగ్దానము: నీ ధైర్యమును విడిచిపెట్టకుము, నీకు గొప్ప ప్రతిఫలము కలుగును. దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియమైన వారలారా, హెబ్రీ గ్రంథకర్త అయినటువంటి పౌలు గారు హెబ్రీయులకు ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని రాశాడు. ఆ మాట హెబ్రీ పత్రికలో పదవ అధ్యాయంలో ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు వచనాలలో వ్రాయబడి ఉంది. ఆ మాట ఏంటంటే, ఏలయనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరీ శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకొంటిరి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది అని తెలియచేస్తున్నాడు. వారిని ధైర్యపరుస్తూ ఉన్నాడు. అంటే వారు విశ్వాసంలో బలపడుతూ ఉండాలని ప్రోత్సహిస్తూ ధైర్యమును విశ్వాసమును విడిచిపెట్టకూడదని వారిని వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. దానికి ప్రతిఫలము పొందేంత వరకు మీ విశ్వాసమును ధైర్యమును విడిచిపెట్టకుండా ముందుకు సాగాలని, దేవుని చిత్తమును నెరవేర్చి వాగ్దానమును పొందుటకు ఓర్పు చాలా అవసరమని తెలియచేస్తున్నాడు. దేవునికి వందనాలు చెల్లించాలి. వీరిని ఎందుకు ధైర్యపరుస్తున్నాడంటే, ఈ హెబ్రీ క్రైస్తవులు వారి యొక్క విధానాలు లేదా వారి క్రియలు ఎలాంటివంటే, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, బంధకాలలో ఉన్నప్పుడు, సమస్యలలో ఉన్నప్పుడు, ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు వీరు వారుకున్నటువంటి, అంటే హెబ్రీ క్రైస్తవులు వారికున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో, వారికి ఉన్నటువంటి విలువలు కలిగినటువంటి వాటి విషయంలో, వారు కలిగిన వాటి విషయంలో వారు ఇలాంటి వారికి సహాయం చేయడానికి ఏనాడు వారు వెనకాడలేదని పౌలు గారు జ్ఞాపకం చేసుకొని, మీరు ఇలాంటి కార్యాలు చేశారు గనక మీకు శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యము ఉన్నదని మీరు మీ ఆస్తిని కోల్పోవడానికి సంతోషంగా ఒప్పుకున్నారు గనక మీరు ధైర్యంగా ఉండండి, మీరు దేనికి భయపడకండి. ఎందుకంటే మీరు దేవుడు మీకు ఏదైతే ఇస్తానని వాగ్దానం చేశాడో ఆ ఆ వాగ్దానం చేసినటువంటిది స్థిరమైనది, రెండవది శ్రేష్టమైనటువంటిది. కనుక దానిని మీరు పొందేంత వరకు మీ ధైర్యమును విడిచిపెట్టకూడదు, మీ విశ్వాసమును విడిచిపెట్టకూడదని వారికి ఈ పత్రిక రాసి వారిని బలపరుస్తున్నాడు, ప్రోత్సహిస్తున్నాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి కుమారుడా, కుమార్తె, నీవైతే యేసుక్రీస్తును నమ్మిన నాట నుంచి నేటి వరకు కూడా నీ విశ్వాసములో నీవు కొనసాగుతూ ఉన్నావు. కొన్నిసార్లు అధైర్యపడిన జీవితాలు, భయపడిన జీవితాలు, ఈ లోకంలో జీవిస్తున్నాము గనక నా విశ్వాసం ఏమైపోతుందో, నేను ఏమైతానో అని అధైర్యముతో జీవించిన రోజులలో నీవు ఉండి ఉండవచ్చు. ఒకవేళ ప్రస్తుతము నేటి రోజులలో కూడా నీవు అధైర్యముగా ఉన్నట్లయితే దేవుని వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఈ విధంగా చెప్తున్నాడు, నీ ధైర్యమును విడిచిపెట్టకు. నీవు ధైర్యంగా ఉంటే ఒకరోజు దేవుడు స్థిరమైనదియు శ్రేష్టమైనదియునైన స్వాస్థ్యమును నీకు గొప్ప ప్రతిఫలముగా అనుగ్రహిస్తాడని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ప్రియ కుమారుడా, కుమార్తె, నీ యొక్క విశ్వాస ధైర్యమును విడిచిపెట్టకుండా నీవు జీవించగలిగితే రాబోయే రోజులలో నీకు గొప్ప ప్రతిఫలమును దేవాది దేవుడు కలగచేస్తాడు. కనుక నీ విశ్వాసము ధైర్యాన్ని ప్రార్థనలో కాపాడుకుంటూ, పరిశుద్ధత వైపు నడుచుకుంటూ, యేసును చూస్తూ, యేసు వైపు చూస్తూ నీ యొక్క విశ్వాస యాత్రను కొనసాగించినట్లయితే, నీ ధైర్యమును విడిచిపెట్టకుండా విశ్వాసములో కొనసాగుతూ ఉన్నట్లయితే దేవుడు నీకు వాగ్దానము చేసినది నెరవేర్చును. కనుక అట్టి కృప, అట్టి నెరవేర్పు దేవుడు నీ జీవితములో దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ యొక్క వాగ్దానము నేటి దినము మా ప్రియ కుమారులకును కుమార్తెలకును మీరు బయలుపరిచారు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మహిమ కలిగిన మా తండ్రి, ఈ వాగ్దానము పొందుటకు నాయన మీరు ప్రేమించిన మీ ప్రియులు నాయన ఆ ఎందరైతే ఈ యొక్క వాగ్దానములను నమ్ముతున్నారో వారు నాయన మిమ్మును ఆధారం చేసుకొని మీ పైన ఆనుకొని ఉన్నారు గనక వారి ధైర్యమును వారి విశ్వాసమును బలపరిచి వారికి గొప్ప ప్రతిఫలమును మీరు కలుగచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, ఇతర దేశాలలో నివసిస్తూ ఉంటున్నటువంటి మా బిడ్డలను, తెలుగు రాష్ట్రాలలోనూ ఆయా ప్రాంతాలలోనూ ఉన్నటువంటి మా బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోనండి, సహాయం చేయండి. నాయన, వారు మీరు గొప్ప ప్రతిఫలమును కలుగచేస్తారని, మీరు చేసిన వాగ్దానము నెరవేరుస్తారని విశ్వాసముతో ధైర్యంగా సమాజములోను సంఘములోను జీవిస్తుండగా నాయన వారి విశ్వాసానికి తగిన ప్రతిఫలము యేసు నామమున వారు పొందుదురుగాక. అనుగ్రహించి మహిమ ఘనత పొందుమని నాయన, దేని కొరకైతే వారు మీ వైపు కనిపెడుతున్నారో, దేని కొరకైతే వారు మీ వైపు చేతులు చాపి మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నారో వాటిని వారు పొందుదురుగాక. కృప చూపించండి. అది నాయన వివాహ విషయములోనైనా సరే, సంతాన విషయములోనైనా సరే, ఉద్యోగ విషయములోనైనా సరే, దేని విషయములోనైనా అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా చేసే శక్తి కలిగిన దేవుడు కనుక సహాయము చేయమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుని కృప మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమెన్.